మూడు వారాల్లో అన్నా క్యాంటీన్లను ప్రారంభించేలా కార్యాచరణ రూపొందించామన్నారు మంత్రి నారాయణ. అన్నా క్యాంటీన్ల భవనాలను రెనోవేట్ చేయాలని ఆదేశించామన్నారు. ఇస్కాన్కి అన్నా క్యాంటీన్ల నిర్వహణ ఇవ్వాలా, వేరే టెండర్లను పిలవాలా అనే దానిపై చర్చిస్తున్నామని అన్నారు మంత్రి నారాయణ.
అసైన్మెంట్ ఇచ్చాను. అదేవిధంగా ఇస్కాన్ వాళ్ళని కూడా పిలిపించాను, నేనే పిలిపించాను, వాళ్ళు కూడా మాట్లాడమన్నాను. అంటే ఇది ఫర్దర్గా టెక్నికల్గా టెండర్ ఇవ్వాలా లేదంటే వాళ్ళకే ఇవ్వచ్చు. ఇప్పుడు అధికారులు అడిగాను, దాంట్లో ఒక క్లాజ్ ఉంది. ఆ క్లాజ్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఆ ఇండెక్స్, ప్రైస్ ఇండెక్స్ ప్రకారం ప్రైస్ ఇండెక్స్ ప్రకారం వాళ్ళకి ఎన్హాన్స్ చేసి ఇవ్వచ్చని అప్పుడు ఇచ్చిన జీవోలో క్లాజ్ ఉందన్నారు.
ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
అయితే అవన్నీ స్టడీ చేయమని అధికారులకు ఇప్పుడు ఆదేశించాను. వాళ్ళు స్టడీ చేస్తున్నారు. వాళ్ళు స్టడీ చేస్తే దాని మీద డీటెయిల్ డిస్కస్ తీసుకొని రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళా ముఖ్యమంత్రి గారు తిరిగిపోయి వారికి బ్రీఫ్ చేసి ఒక టైం బౌండ్ తీసుకొని ఆ టైం బౌండ్ ప్రకారం స్టార్ట్ చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు నేను పదిహేను రోజుల్లో చేయాలని అధికారులతో ఆదేశించాను. అయితే వాళ్ళు ట్వంటీ వన్ డేస్ అడుగుతున్నారు, మూడు వారాలు టైం అయింది. ఎందుకంటే అన్నిటికీ అంటే రిపేర్లకి వాటిలన్నిటికీ కూడా టెండర్లు కానీ చేయాల్సి ఉంటే టైం కావాలి. అదేవిధంగా ఇస్కాన్ వాళ్ళకి కాకుండా మళ్ళా టెండర్లు పిలవాలంటే కూడా టైం కావాలి. లేదు ఉన్న జీవోలోనే అలాంటి క్లాజ్ ఉంటే మేము స్టడీ చేసి దాని ప్రకారం పోయేటట్టుగైతే మూడు వారాల్లో స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఏదేమైనప్పటికీ ఎల్లుండికి ఒక క్లారిటీ.